దసరా లేదా విజయదశమి హిందూ సంప్రదాయంలో ఒక ప్రధాన పండుగ. ఇది ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడు రావణాసురుని జయించాడు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే దీనిని విజయదశమి అని పిలుస్తారు. మరొక కథ ప్రకారం మహాదేవి దుర్గా దేవి తొమ్మిది రోజులు మహిషాసురుని తో యుద్ధం చేసి పదవ రోజు అతనిని సంహరించింది. దాంతో ఆ రోజు దుర్గా విజయముగా భావిస్తారు. ఇంట్లో బొమ్మను అలంకరించి దేవి పూజ చేస్తారు. పనిముట్లు, వాహనాలు, పుస్తకాలు, ఆయుధాలు వంటివి పూజించి ఆయుధ పూజ చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో శామి చెట్టుకి పూజ చేసి దాని ఆకులను సువర్ణ భోజనముగా పంచుకుంటారు. ఉత్తర భారతంలో రామాయణం నాటక రూపంలో ప్రదర్శించి రావణ దహనం చేస్తారు. దసరా అనేది ధర్మం దుర్మార్గంపై గెలిచిన రోజు అని భావిస్తారు. మంచి మీద చెడుపై విజయం సాధించాలి అని ఈ పండుగ సందేశం.